Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి పదహారు జూన్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకి స్టార్ట్ అయిపోతుంది. ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో పబ్బుగూడ ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వారం మార్కెట్కి వచ్చిన గేదెలను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. తర్వాత గేదెలు ఏ ఏ రేట్లు అమ్ముడైపోయినాయో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫ్రెండ్స్ రైతు మాటల్లో. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు వస్తుంటాయి. సూడి అంటే మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల వరకు ఉంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, మిన్నీ, ఒకటి రెండు బూరి గేదెలు వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు రెండో ఈత, మూడో ఈత గేదెలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సూడి గేదెలు వచ్చేసి మూడు నెలల నుండి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల వరకు దొరుకుతూ ఉంటాయి. గేదెను కొన్న తర్వాత సూడి కన్ఫర్మో కాదో తెలుసుకున్నట్టుకు డాక్టర్ గారు అందుబాటులోనే ఉంటారు. గేదెను చెక్ చేసినందుకు వంద రూపాయలు తీసుకుంటారు. ఈ మార్కెట్లో ఏమైనా హెల్ప్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
పడ్డదూడలు వీటి వయసు వచ్చేసి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఉంటాయి. ఈ వారం పడ్డదూడలు తక్కువగా వచ్చినవి, అలాగే దూడలు కూడా తక్కువగానే వచ్చినవి. రేపు బక్రీద్ కాబట్టి ఈ వారం పెద్దగా మార్కెట్కి ఏమీ రాలేదు. ఈ వారం మార్కెట్కి వచ్చిన దూడలను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మాది ఆ, కృష్ణాపురం గ్రామం, మునుగోడు మండలం, నల్గొండ డిస్టిక్.
కృష్ణపురం. ఓకే ఓకే ఓకే. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
రెండు తీసుకున్నాం. ఇవి
ఎంత ఎంత పడ్డాయన్న ఒకటిని?
ఈ ఒక్కొక్కటి వచ్చేసి ఎనభై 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 వేలు ఎనభై వేలు పడుతుంది.
ఎనభై. ఆ బర్రె ఎంత కట్టను కట్టకమన్నా?
ఆ, ఇది ఒక ఏడు నెలల సు సుడి అని అన్నారు.
ఏడు నెలల.
ఆ, ఏడు నెలల సుడి ఇది.
పాలు ఏమైనా? ఓకే ఓకే. పాలు ఏమైనా ఇస్తుందా?
పాలు ఇంకా తె- ఆ తెలియదు, మేము ఇప్పుడే కొన్నాం కదా, ఇక అయితే వాళ్ళు తయారు చేయాలి.
ఓకే ఓకే. ఇంకో బర్రె అన్న?
పూటకు ఆరు ఆరు ఇస్తా అని చెప్పిండు.
ఓకే. ఈ బర్రె ఎంత పడ్డదన్నా?
ఈ ఈ బర్రె ఎనభై.
ఆ బర్రె ఆ,
ఎనభై. ఎన్ని నెలలు కట్టకమన్నా?
ఇక ఏడు నెలలు.
ఏడు నెలల. ఎన్ని అయితే ఉంటుంది అన్న అది?
ఇది రెండో ఈత అన్నారు.
రెండే అవుతా. ఇప్పుడు చె చెప్తూ ఎంత చెప్పారన్న?
సెకండ్ లాక్టేషన్. చెప్పింది రెండు లక్షల దాకా చెప్పారు.
ఓకే. మీకు మీకు ఎంతకి ఇచ్చారు?
రెండు లక్షల ఐదు వేలు చెప్తుంది.
మాకు ఒక లక్ష అరవై వేలకి ఇచ్చారు.
ఓకే. ఇంత క్రితం ఇచ్చారు, ఇదే ఫస్ట్ టైమా?
మేము ఫస్ట్ టైం
ఓకే.
నేను ఇంతకుముందు
మనం వచ్చిండు,
ఎంత ఇంతకు ముందు వచ్చారా మీరు?
ఇంతకుముందు వచ్చాను.
ఇంతకుముందు వచ్చారు.
Okay okay.
నేను చాలా సార్లు వచ్చిన ఇక్కడ వచ్చి ఒక మన మామూలుగా కట్టువారు పడ్డలు ఓ అవి తీ- అక్కడి నుంచి ఆ, వేసుకొచ్చేది ఇక్కడ అమ్ముకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా కొనుగోలు చేసి ఇలాంటి బర్రెలు కొనుగోలు చేసి
ఓకే ఓకే. Okay ఓకే ఓకే. ఇప్పుడు మీరు పట్టుకెళ్ళి సక్సెస్ అయినాయనా ఇక్కడ గేదెలు?
సక్సెస్ అయ్యారు.
Okay okay. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
సుడి కంపల్సరీ సుడి చెక్కింగ్ చేసి తీసుకోపోయిన సక్సెస్ అయ్యారు.
ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి అక్కడికి?
కాకపోతే ఒక వారం పది రోజులు పదిహేను రోజులు అట్ట తేడా.
ఆహా, ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు అక్కడికి?
మేము ఇప్పుడు దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ నుంచి వచ్చేస్తాం.
టూ ఇయర్స్ వస్తుంది. మీకు ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయా?
ఇంటికాడ లేదు, ప్రస్తుతం కొత్తగా షెడ్ పెట్టాము ఇప్పుడు, ఆ, తీసుకుపోదాం.
ఓకే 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 అన్న, thanks అన్న. ముందు వీడియోలో చూపించిన బర్రెలు ఈ రెండు కలిపి లక్ష అరవై వేలకి సేల్ అయినవి. One lakh sixty thousand. ఒక్కొక్క బర్రె ఎనభై వేలు చొప్పున సేల్ అయినవి. ఒక్కొక్క బర్రె ఎయిటీ థౌజండ్ పడినది. ఇది సెవెన్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉంది, ఏడు నెలలు చూడుంది. చూడొచ్చు ఫ్రెండ్స్.
ఇది పెట్టు తారీఖు మనకి.
అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మా టేక్మాల్ మండలం, మెదక్ డిస్టిక్.
మెదక్ డిస్టిక్కా? ఓకే. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
ఫస్ట్ అయితే ఇది ఒకటి తీసుకున్నాం ఇప్పుడు.
ఎంత పడ్డదన్నా?
ఇది ఎనభై ఐదు వేలు,
ఎనభై ఐదు వేలు. కటకం ఎంత అన్నా?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు. Okay okay. ఇప్పుడు వచ్చారు, ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చారా?
అయితే ఇది ఇప్పుడు తీసుకోదామా మేము, మళ్ళీ మోపుకొచ్చినాక అమ్ముకుంటాం.
ఓకే ఓకే
అమ్ముకున్నాక మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ వస్తాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఎంత చెప్పారన్నా నీకు ఇది?
లక్ష పదివేలు.
లక్ష పదివేలు చెప్పి ఎనభై ఐదు వేలకి ఇచ్చారు. ఇప్పుడు ఎన్నో లాక్టేషన్ ఉంటుంది అన్న ఇది? ఎన్నో లాక్టేషన్ ఉంటుంది? అదే ఎన్నో ఈత?
ఇదా ఇంతే రెండోసారి వచ్చింది, రెండోసారి వచ్చింది.
ఎంత రెండు ఈత అవుతుందా? ఓకే. పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
వాళ్ళంటే ఆయన పది చెప్పిండు కానీ మనం ఎనిమిది లెక్క పెట్టుకోవాలి, పూటకు నాలుగు లెక్క పెట్టుకోవాలి.
పూటకు నాలుగు అంటే రోజుకి ఎనిమిది లీటర్లు.
రోజుకి ఎనిమిది లీటర్లు.
ఓకే అన్న, thanks అన్న. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
ఆంధ్ర
ఆంధ్ర. ఆంధ్రాలో ఏ ఊరు?
ప్రకాశం.
ప్రకాశం. Okay okay. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా? రెండా? ఈ బర్రె ఆ బర్రెనా? ఈ బర్రె ఎంత పడ్డదన్నా? తొంభై. ఎన్ని నెలలు కటకం?
చూడు చూడు.
ఎనిమిదా? Okay okay. ఎన్నో లాక్టేషన్ ఉంటుంది? ఎన్నో ఈత ఉంటుంది?
మూడు.
మూడు. ఎంత ధర ఎంత పడ్డదన్నా? ధర ధర తొంభైనా?
తొంభై
ఓకే. ఇది ఎంత పడ్డదన్నా?
తొంభై రెండు.
తొంభై రెండు. ఎన్ని నెలలు శివుడు అన్నది?
ఏడు నెలలు.
ఏడు నెలలా? ఓకే ఓకే అన్న. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
ఏ ఒక రకం అనిపిస్తుంది.
Okay okay okay. ప్రకాశం రైతు కొన్నాడు, తొంభై రెండు వేలు పడ్డది, ఏడు నెలలు కట్టకం, ప్యూర్ ముర్రా పడ్డా. చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ బర్రె తొంభై వేలకు సేల్ అయింది, నైంటీ థౌజండ్. ఎనిమిది నెలలు చూడుంది, ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్. చూడొచ్చు ఫ్రెండ్స్, హెవీ సైజ్. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
కౌడిపల్లి అన్న,
గౌడిపల్లి. ఏ డిస్టిక్?
మెదక్ డిస్టిక్.
అదే డిస్టికా. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
మూడు మూడు
మొత్తం మూడు బర్రెలు తీసుకున్నారా? ఎంత పడ్డదన్న ఈ బర్రె?
ఒక్కొక్కటి అరవై ఐదు అన్న.
ఒక్కోటి అరవై ఐదు చొప్పున పడ్డది.
లక్ష తొంభై ఐదు పడ్డది.
Okay okay. ఎంత దీని కటకం ఎంత?
ఇది ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు.
ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలల.
ఏడు నెలలు.
పాలు ఏమైనా ఇస్తున్నాయన్న?
ఐదు ఇస్తుంది, మూడు మూడు పూటకు మూడు ఇస్తుంది, ఒకటే పూట.
ఇది ఒకటే మూడు మూడు ఇస్తుంది. మరి అది
అది నాలుగు ఇస్తుంది.
ఇప్పుడు పాలు ఇస్తున్నాయి అన్నీ?
రెండే ఇస్తున్నాయి.
అది ఇది ఇస్తుందా? ఇది మూడు మూడు, అది ఆరు ఆరు.
అదేమో ఒకటే పూట ఇస్తుంది, నాలుగు లీటర్ ఇస్తుంది. ఇది ఒకటే పూట ఇస్తుంది, మూడు లీటర్ ఇస్తుంది.
ఓహో, నాలుగు లీటర్లు ఇస్తుంది. ఓకే ఓకే అన్న. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుంది అన్న? ఇది థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్ అన్న,
అన్నీ థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్
ఎంత చెప్పారన్న అలా చెప్తూ?
చెప్పడం లక్ష చెప్పారన్న,
ఒక్కొక్కటి అరవై ఐదు చొప్పున ఇచ్చారు.
అరవై చొప్పున.
ఓకే ఓకే అన్న. బ్రీడ్ ఏంటన్న ఇవి?
బ్రీడ్ గుజరాత్, మూడు గుజరాత్.
గుజరాతీ. మూడు గుజరాతీయేనా? ఓకేనా. ఇప్పుడు వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇది ఫస్ట్ టైం అన్న.
ఫస్ట్ టైమా? ఎలా అనిపించాయి రేట్లు?
బాగానే ఉందన్న ఇప్పటికైతే.
పర్లేదని అంటారా? మీరు పాలు ఎన్ని అమ్ముతున్నారా?
అక్కడ అంతా యాభై యాభై అమ్ముతాం లీటర్ యాభై.
లీటర్ యాభై అమ్ముతున్నారా? ఓకే ఓకే అన్న. ఇది ఫీడింగ్ ఏమి ఇస్తారన్న వీటికి?
ఫీడింగ్ ఏమన్నా మన పల్లి విలేజ్ మేత అంగం ఫుల్ మేత పెడతాం అన్నట్టు.
ఆహా.
సూపర్ నేపియరే దానా ఇది పత్తి పిండి.
మరి దానా పత్తి పిండి ఒకటే పెడతారా? ఓకే ఓకే అన్న, thanks అన్న.
మొన్ననే రైతు.
ఇది అరవై ఐదు వేలు పడుతుంది. ఐదు నెలలు కట్టుకో. ఇది రెండు పూటల పాలు ఇస్తుందంట. ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం. ఇది ఆరు నెలలు కట్టుకో. ఇది కూడా అరవై ఐదు వేలు పడ్డది. ఇది ఒక్క పూట పాలు ఇస్తుందంట నాలుగు లీటర్లు. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది అరవై ఐదు వేలు పడ్డది. ఏడు నెలలు కట్టకం. ఇది పాలు ఇస్తలేదు. ఈ రెండు బర్రెలు ప్యూర్ ముర్రా బర్రెలు, రెండు లక్షలకు సేల్ అయినవి. రెండు పాడి బర్రెలే. ఇవి రోజుకు పన్నెండు లీటర్ల చొప్పున పాలు ఇస్తున్నాయంట. ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు. చూడొచ్చు అండర్ క్వాలిటీ, రింగ్ సైజ్. ఈ బర్రె కూడా పాడి బర్రె. ఇది కూడా రోజుకు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు. చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ మూడు బర్రెలు రెండు లక్షల అరవై వేలకు సేల్ అయినవి. ఒక్కొక్కటి ఎనభై ఆరు వేల ఆరు వందలు పడ్డది. చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ బర్రె నాలుగు నెలలు కట్టగా ఉన్నది. ఈ బర్రె ఆరు నెలలు కట్టగా ఉన్నది. చూడొచ్చు ఫ్రెండ్స్ రింగ్. ఈ బర్రె ఏడు నెలలు కట్టగా ఉన్నది. ఈ మూడు బర్రెలు రెండు లక్షల అరవై వేలకు సేల్ అయినాయి friends. Two lakhs sixty thousand. ఈ మూడు బర్రెలు మూడు లక్షలకు సేల్ అయినవి. ఈ ఫస్ట్ బర్రె ఏడు నెలలు కట్టక ఉన్నది. చూడొచ్చు ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క బర్రె లక్ష రూపాయలు చొప్పున పడ్డది. సెకండ్ బర్రె తొమ్మిది నెలలు కట్టక ఉన్నది. చూడొచ్చు అండర్ క్వాలిటీ, జాఫరాబాదీ ఉంది.
ఈ బర్రె కూడా లక్ష రూపాయలు చొప్పున పడ్డది. ఈ మూడు కలిపి మూడు లక్షలు సేల్ అయినాయి ఫ్రెండ్స్. ఈ రెండు బర్రెలు లక్ష ఎనభై వేలకు సేల్ అయినది. ఒక్కొక్కటి ఏడేసి నెలలు కటకం ఉన్నది. ఒక్కొక్క బర్రె నైంటీ థౌజండ్ చొప్పున సేల్ అయినది. చూడొచ్చు friends, heavy size under quality. ఈ బర్రె కూడా ఏడు నెలలు కట్టుకున్నది. నైంటీ థౌజండ్ సేల్ అయింది. చూడొచ్చు friends, pure Murrah quality ring. ఈ బర్రె లక్ష పదిహేను వేలకి సేల్ అయింది. ఏడు నెలలు కట్టుకుని ఉంది. హెవీ సైజ్ ఫ్రెండ్స్, చూడొచ్చు, అండర్ క్వాలిటీ. ఈ బర్రె ఎనభై వేలకు సేల్ అయింది. ఆరు నెలలు కట్టుకుని ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ బర్రె ఎనభై వేలకు సేల్ అయింది. నాలుగు నెలలు కట్టుకుని ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్.